మనం వెళ్ళటం మూలంగా మనం పొందే మానసిక ఆనందం అంతా ఇంత కాదు. ఈ క్షణం నేను మా వెంకీ 75th ఈవెంట్కి రావడం అనేది నాకు మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంతో వచ్చాను. అంత ఆనందం, సంతోషం నేను ఈ రోజున అనుభవిస్తున్నాను. చాలా thanks. నన్ను ఆహ్వానించినటువంటి రాణా, అలాగే ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ శైలేష్, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వెంకీ గురించి ఏం మాట్లాడాలి, మాది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. దాదాపుగా నా 45 ఏళ్ల కెరీర్లో 40 సంవత్సరాలు వెంకీతోటి గడిచిపోయింది. చెప్పాలంటే 1983 సురేష్ ప్రొడక్షన్స్లో రామానాయుడు గారి నిర్మాతగా సంఘర్షణ అనే సినిమా చేస్తున్నాను. సంఘర్షణ సెట్స్లోకి ఒక మంచి అందంగా మెరిసిపోతూ గిరజాల జుట్టుతోటి తెల్లగా ఉండి ఒక యంగ్ చాక్ 21-22 ఇయర్స్ గాయ వచ్చేస్తాడు. రైట్ రారా, ఆ వచ్చే అబ్బాయి ఎవరు? వెంకటేష్ అంటారు, రామానాయుడు గారు రెండో అబ్బాయి అంటావా అని. ఆయనండి, నీ దుంప దగ్గ ఒక మాదిరిగా ఉంటాడు అన్నావు, ఎలా ఉన్నాడు రా, హీరోలో మెరిసిపోతున్నాడు రా అని. అప్పుడు నాకు లోపల గుబులు స్టార్ట్ అయింది. కొంపతీసి నాయుడు గారు ఈ అబ్బాయిని ఏమైనా హీరో చేస్తే మనకి కాంపిటీషన్ అయిపోతాడు, మళ్ళీ రామానాయుడు గారు మళ్ళీ మనకి వేషాలు ఇవ్వడు. రాజా రా రాజా, మా అబ్బాయి వెంకటేష్ అని, వెంకీ. ఓహో అట్లాగా, ఏంటంటే అతను ఏం చేస్తుంటాడు? అదే రాజా మాస్టర్స్ కోసం చెప్పి ఈరోజే అమెరికా బయలుదేరుతున్నాడు, సో నాకు ఖాళీ లేదు కదా అని చెప్పెళ్ళటం కోసంగా సెట్స్కి వచ్చాడు. అంటే అతను సినిమాలో అబ్బే లేదు రాజా, సినిమా లేదు, అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేద్దాం అనుకుంటున్నాడు అని. అమ్మయ్యా ఎంత హాయిగా ఉందంటే ఆయన మాట చెప్తుంటే. పంపించండి సార్, అమెరికా వెళ్ళి చదువుకోవాలి బాగా, ఈ ఇండస్ట్రీలో ఎందుకంటే మనం అంత కష్టపడి పనిచేస్తున్నాం, ఈ కష్టం మన బాబు కూడా కావాలా అస్సలు సార్. నేను చెప్తాను నాయుడు గారు, వెళ్ళిన 2 ఇయర్స్కి మళ్ళీ వెనక్కి వచ్చాడు, మాస్టర్స్ అయిపోయిందని. ఏంటి అక్కడ ఉండట్లేదా అండి అని. లేదు రాజా, సినిమా మీద ఇంట్రెస్ట్ చూపించాడు, హీరో అవుదాం అనుకున్నాడంట. నీరసం అయిపోయింది, మరి బాబు ఏంటని. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచి మిత్రులుగా ఉంటూ, ఒకళ్ళ బాగు మరొకరు కోరుకుంటూ, అలాగ మా ప్రయాణం సుదీర్ఘంగా సాగుతూ, ఈరోజు తన సినిమా ఏదైనా బాగుంటే కనుక నేను ఫోన్ చేసి తను మాట్లాడుతుంటాను, లేదా పర్సనల్గా వీలుంటే కలుస్తాను. అలాగే నా సినిమాలు ఏది బాగున్నా సరే, చిరు బ్రహ్మాండంగా ఉందని తను, వెంకీ నీ సినిమా అది బాగుందని, ఇట్లాగా మ్యూచువల్ అడ్మిరేషన్ ఉంటుంది మాలో. కానీ ఇంత పొగిడే వ్యక్తి ఒక సినిమాకి మాత్రం నేను ఎదురు చూడనటువంటి ఒక కామెంట్ చేశాడు. ఆ సినిమా డాడీ. డాడీ నేను చేసినప్పుడు బయట అది అబోవ్ యావరేజ్గా ఆడింది, నాకు రీజనబుల్ పేరే వచ్చింది. కానీ అతను ఏమన్నాడంటే, వెంకటేష్ ఆ సినిమా మీరు చేశారు కదా, ఇంక బాగా చేస్తాను కదా, అదే బాగా చెయ్యలేదనే చెప్తున్నాను. అదేంటి ఇంక బాగా చేశాను కదా అంటే, లేదు లేదు మీ మీద కాబట్టి అది సోసోగా ఆడింది, అదే నా మీద అయితే సూపర్ డూపర్ హిట్ అయ్యేది.
అనగానే అంత మొహమాటం లేకుండా చెప్పడం వెనకాల అతనికి నాకున్నటువంటి అనుబంధం ఒక కారణం అయితే, నిష్పక్షపాతంగా చెప్పేటువంటి నికార్సైన మనిషి వెంకటేష్. తను చేసే ప్రయత్నంలో ఎన్ని సినిమాలు, 75 సినిమాలు, ఒక సినిమాకి ఒక సినిమాకి పొంతనలు ఉండదు. అది మీరు అమాయకంగా చేసే చంటి కానివ్వండి, ఒక గణేష్ లాంటి సినిమా అగ్రెసివ్గా సమాజంలో తప్పు జరిగితే ఓర్వలేని మనిషి కానివ్వండి, రొమాంటిక్గా బలపం పట్టు పాడే పాటలు కానివ్వండి, ఒకటా రెండా. మల్లేశ్వరి నా ఫేవరెట్ సినిమా. ఆ సినిమా ఎన్నిసార్లు చూస్తే చెప్పలేను. అట్లాగా వెంకీ చేసిన ప్రతి సినిమా, ఆఖరికి థియేటర్లో చూడలేదు కానీ ఓటీటీలో చూసినటువంటి మొన్న మన సినిమా నారప్ప చాలా బాగా నచ్చింది. నారప్ప అది వెంకీ నువ్వేనాది, ఎంత డిఫరెంట్గా పోర్ట్రే చేసావు, ఎంత వ్యత్యాసంగా కనబడుతున్నావు, బిడ్డల్ని కాపాడుకునే ఇలాగా ఒక దృశ్యం ఒక రకమైనటువంటి తండ్రి పాత్ర అయితే ఇది ఇంకో రకమైన తండ్రి పాత్ర, అద్భుతంగా చేస్తున్నావు. తన కోరిక నా కోరిక ఇందాక ఎవరో వ్యక్తం చేశారు, మీరిద్దరూ కలిపి ఒక సినిమా చేస్తే బాగుంటుందని. సరిగ్గా ఎలాగైతే వెనక్కి వచ్చున్నాడో నేను నిన్ను ఫోర్ ఫ్రంట్లో పెడతాను చిరు, వెనకాల ఉండి నేను ఆర్డర్ కోసం ఎదురు చూస్తుంటాను, నువ్వు కమాండ్ చెయ్యి, నేను వెళ్ళి నరుక్కుంటూ వస్తాను అని చెప్పేసి తను స్టోరీ లైను కూడా చెప్పేశాడు. నిజంగా అలాంటివి మా ఇద్దరి మధ్య కనుక కుదిరితే అది బహుశా వీలైనంత త్వరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే సురేష్ గారు ఎక్కడ లేనటువంటి టెన్షన్స్ తను పెట్టేసుకుని అన్నీ తనే పడిపోయి అటు ఆరోగ్యం ఏమైపోతుందో కూడా చూడనటువంటి వ్యక్తి. బహుశా అలాంటి అన్నయ్య ఉండబట్టనేమో ఇలాంటి తమ్ముడు ఇంత హాయిగా ఫిలాసఫీ అటు అప్పుడప్పుడు అందరిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయి మెడిటేషన్ చేసుకుంటూ వెళ్ళినా అది బహుశా కారణం సురేష్. సురేష్ అనే ఇంత బాధలు.
Thank you all of you for giving me such positive feelings. Thank you, thank you so much. And మళ్ళీ చెప్తున్నాను, చిరంజీవి గారితో ఆ సినిమా వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఆయన అక్కడ కూర్చుంటారు, నేను ఇక్కడ ఉంటాను. ఇలా పిలిస్తే ఇలా వస్తాను, అదిరిపోద్ది ఆ సినిమా, గుర్తుపెట్టుకోండి. Thank you all for coming here. మీ అభిమానం ఎప్పుడు నాకు కావాలి. Thank you so much. Thank you.
Venkatesh గారు ఒక్కసారి వైండప్ చేసే ముందు చేతికి సంబంధించిన ఒక డైలాగ్ సిమిలర్ గా వెంకటేష్ గారికి చిరంజీవి గారికి ఉంది. ఆ team just wanted to play that dialogue. ఒక్కసారి can we have the dialogue please?
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
Venkatesh గారు చెప్పిన హ్యాండ్ డైలాగ్ ఒకసారి చూద్దాము. Let's have that dialogue please.
Any centre, single hand, Ganesh.
చేయి చూడు ఎంత రఫ్గా ఉంది, రఫ్ ఆడేస్తా.
Single hand Ganesh any centre challenge. అందరికీ నమస్కారం. మా వెంకీ అభిమానులకు, మా సినీ కుటుంబం యావన్ మందికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి మిత్రులకు, ఆత్మీయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కొన్ని ఫంక్షన్స్కి మనం వెళ్ళటం మూలంగా అవతల వాళ్ళకి ఆనందం లభిస్తుంది, కానీ కొన్ని కొన్ని ఫంక్షన్స్కి మనం వెళ్ళటం మూలంగా మనం పొందే మానసిక ఆనందం అంతా ఇంత కాదు. ఈ క్షణం నేను మా వెంకీ 75th ఈవెంట్కి రావడం అనేది నాకు మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంతో వచ్చాను. అంత ఆనందం, సంతోషం నేను ఈ రోజున అనుభవిస్తున్నాను. చాలా thanks. నన్ను ఆహ్వానించినటువంటి రాణా, అలాగే ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ శైలేష్, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వెంకీ గురించి ఏం మాట్లాడాలి, మాది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. దాదాపుగా నా 45 ఏళ్ల కెరీర్లో 40 సంవత్సరాలు వెంకీతోటి గడిచిపోయింది. చెప్పాలంటే 1983 సురేష్ ప్రొడక్షన్స్లో రామానాయుడు గారి నిర్మాతగా సంఘర్షణ అనే సినిమా చేస్తున్నాను. సంఘర్షణ సెట్స్లోకి ఒక మంచి అందంగా మెరిసిపోతూ గిరజాల జుట్టుతోటి తెల్లగా ఉండి ఒక young chalk 21-22 years guy వచ్చేస్తాడు. రైట్ రారా, ఆ వచ్చే అబ్బాయి ఎవరు? వెంకటేష్ అంటారు, రామానాయుడు గారు రెండో అబ్బాయి అంటావా అని. ఆయనండి నీ దుంప దగ్గ ఒక మాదిరిగా ఉంటాడు అన్నావు, ఎలా ఉన్నాడు రా, హీరోలో మెరిసిపోతున్నాడు రా అని. అప్పుడు నాకు లోపల గుబులు స్టార్ట్ అయింది. కొంపతీసి నాయుడు గారు ఈ అబ్బాయిని ఏమైనా హీరో చేస్తే మనకి కాంపిటీషన్ అయిపోతాడు, మళ్ళీ రామానాయుడు గారు మళ్ళీ మనకి వేషాలు ఇవ్వడు. రాజా రా రాజా, మా అబ్బాయి వెంకటేష్ అని, వెంకీ. ఓహో అట్లాగా, ఏంటంటే అతను ఏం చేస్తుంటాడు? అదే రాజా మాస్టర్స్ కోసం చెప్పి ఈరోజే అమెరికా బయలుదేరుతున్నాడు, సో నాకు ఖాళీ లేదు కదా అని చెప్పెళ్ళటం కోసంగా సెట్స్కి వచ్చాడు. అంటే అతను సినిమాలో అబ్బే లేదు రాజా, సినిమా లేదు, అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేద్దాం అనుకుంటున్నాడు అని. అమ్మయ్యా ఎంత హాయిగా ఉందంటే ఆయన మాట చెప్తుంటే. పంపించండి సార్, అమెరికా వెళ్ళి చదువుకోవాలి బాగా, ఈ ఇండస్ట్రీలో ఎందుకండి మనం అంత కష్టపడి పనిచేస్తున్నాం, ఈ కష్టం మన బాబు కూడా కావాలా అస్సలు సార్. నేను చెప్తాను నాయుడు గారు వెళ్ళిన 2 yearsకి మళ్ళీ వెనక్కి వచ్చాడు, మాస్టర్స్ అయిపోయిందని. ఏంటి అక్కడ ఉండట్లేదా అండి అని. లేదు రాజా, సినిమా మీద ఇంట్రెస్ట్ చూపించాడు, హీరో అవుదాం అనుకున్నానంట. నీరసం అయిపోయింది, మరి బాబు ఏంటని. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచి మిత్రులుగా ఉంటూ, ఒకళ్ళ బాగు మరొకరు కోరుకుంటూ, అలాగ మా ప్రయాణం సుదీర్ఘంగా సాగుతూ, ఈరోజు తన సినిమా ఏదైనా బాగుంటే కనుక నేను ఫోన్ చేసి తను మాట్లాడుతుంటాను, లేదా పర్సనల్గా వీలుంటే కలుస్తాను. అలాగే నా సినిమాలు ఏది బాగున్నా సరే, చిరు బ్రహ్మాండంగా ఉందని తను, వెంకీ నీ సినిమా అది బాగుందని, ఇట్లాగా మ్యూచువల్ అడ్మిరేషన్ ఉంటుంది మాలో. కానీ ఇంత పొగిడే వ్యక్తి ఒక సినిమాకి మాత్రం నేను ఎదురు చూడనటువంటి ఒక కామెంట్ చేశాడు. ఆ సినిమా డాడీ. డాడీ నేను చేసినప్పుడు బయట అది అబోవ్ యావరేజ్గా ఆడింది, నాకు రీజనబుల్ పేరే వచ్చింది. కానీ అతను ఏమన్నాడంటే, వెంకటేష్ ఆ సినిమా మీరు చేశారు కదా, ఇంక బాగా చేస్తాను కదా, అదే బాగా చెయ్యలేదనే చెప్తున్నాను. అదేంటి ఇంక బాగా చేశాను కదా అంటే, లేదు లేదు మీ మీద కాబట్టి అది సోసోగా ఆడింది, అదే నా మీద అయితే సూపర్ డూపర్ హిట్ అయ్యేది అనగానే అంత మొహమాటం లేకుండా చెప్పడం వెనకాల అతనికి నాకున్నటువంటి అనుబంధం ఒక కారణం అయితే, నిష్పక్షపాతంగా చెప్పేటువంటి నికార్సైన మనిషి వెంకటేష్. తను చేసే ప్రయత్నంలో ఎన్ని సినిమాలు, 75 సినిమాలు, ఒక సినిమాకి ఒక సినిమాకి పొంతనలు ఉండదు. అది మీరు అమాయకంగా చేసే చంటి కానివ్వండి, ఒక గణేష్ లాంటి సినిమా అగ్రెసివ్గా సమాజంలో తప్పు జరిగితే ఓర్వలేని మనిషి కానివ్వండి, రొమాంటిక్గా బలపం పట్టు పాడే పాటలు కానివ్వండి, ఒకటా రెండా, మల్లేశ్వరి నా ఫేవరెట్ సినిమా. ఆ సినిమా ఎన్నిసార్లు చూస్తారో చెప్పలేను. అట్లాగా వెంకీ చేసిన ప్రతి సినిమా, ఆఖరికి థియేటర్లో చూడలేదు కానీ ఓటీటీలో చూసినటువంటి మొన్న మన సినిమా నారప్ప చాలా బాగా నచ్చింది. నారప్ప అది వెంకీ నువ్వేనాది, ఎంత డిఫరెంట్గా పోర్ట్రే చేసావు, ఎంత వ్యత్యాసంగా కనబడుతున్నావు, బిడ్డల్ని కాపాడుకునే ఇలాగా ఒక దృశ్యం, ఒక రకమైనటువంటి తండ్రి పాత్ర అయితే ఇది ఇంకో రకమైన తండ్రి పాత్ర, అద్భుతంగా చేస్తున్నావు. తన కోరిక నా కోరిక ఇందాక ఎవరో వ్యక్తం చేశారు, మీరిద్దరూ కలిపి ఒక సినిమా చేస్తే బాగుంటుందని. సరిగ్గా ఎలాగైతే వెనక్కి వచ్చున్నాడో నేను నిన్ను ఫోర్ ఫ్రంట్లో పెడతాను చిరు, వెనకాల ఉండి నేను ఆర్డర్ కోసం ఎదురు చూస్తుంటాను, నువ్వు కమాండ్ చెయ్యి, నేను వెళ్ళి నరుక్కుంటూ వస్తాను అని చెప్పేసి తను స్టోరీ లైను కూడా చెప్పేశాడు. నిజంగా అలాంటివి మా ఇద్దరి మధ్య కనుక కుదిరితే అది బహుశా వీలైనంత త్వరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే సురేష్ గారు ఎక్కడ లేనటువంటి టెన్షన్స్ తను పెట్టేసుకుని అన్నీ తనే పడిపోయి అటు ఆరోగ్యం ఏమైపోతుందో కూడా చూడనటువంటి వ్యక్తి. బహుశా అలాంటి అన్నయ్య ఉండబట్టనేమో ఇలాంటి తమ్ముడు ఇంత హాయిగా ఫిలాసఫీ అటు అప్పుడప్పుడు అందరిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయి మెడిటేషన్ చేసుకుంటూ వెళ్ళినా అది బహుశా కారణం సురేష్. సురేష్ అనే ఇంత బాధలు.
Thank you all of you for giving me Such positive feelings. Thank you, thank you so much. And మళ్ళీ చెప్తున్నాను, చిరంజీవి గారితో ఆ సినిమా వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఆయన అక్కడ కూర్చుంటారు, నేను ఇక్కడ ఉంటాను. ఇలా పిలిస్తే ఇలా వస్తాను, అదిరిపోద్ది ఆ సినిమా, గుర్తుపెట్టుకోండి. Thank you all for coming here. మీ అభిమానం ఎప్పుడు నాకు కావాలి. Thank you so much, thank you.
Venkatesh గారు ఒక్కసారి వైండప్ చేసే ముందు చేతికి సంబంధించిన ఒక డైలాగ్ సిమిలర్ గా వెంకటేష్ గారికి చిరంజీవి గారికి ఉంది. ఆ team just wanted to play that dialogue. ఒక్కసారి can we have the dialogue please?
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
Venkatesh గారు చెప్పిన హ్యాండ్ డైలాగ్ ఒకసారి చూద్దాము. Let's have that dialogue please.
Any centre, single hand, Ganesh.
చేయి చూడు ఎంత రఫ్గా ఉంది, రఫ్ ఆడేస్తా.
Single hand Ganesh any centre challenge. అందరికీ నమస్కారం. మా వెంకీ అభిమానులకు, మా సినీ కుటుంబం యావన్ మందికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి మిత్రులకు, ఆత్మీయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కొన్ని ఫంక్షన్స్కి మనం వెళ్ళటం మూలంగా అవతల వాళ్ళకి ఆనందం లభిస్తుంది, కానీ కొన్ని కొన్ని ఫంక్షన్స్కి మనం వెళ్ళటం మూలంగా మనం పొందే మానసిక ఆనందం అంతా ఇంత కాదు. ఈ క్షణం నేను మా వెంకీ 75th ఈవెంట్కి రావడం అనేది నాకు మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంతో వచ్చాను. అంత ఆనందం, సంతోషం నేను ఈ రోజున అనుభవిస్తున్నాను. చాలా thanks. నన్ను ఆహ్వానించినటువంటి రాణా, అలాగే ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ శైలేష్, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వెంకీ గురించి ఏం మాట్లాడాలి, మాది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. దాదాపుగా నా 45 ఏళ్ల కెరీర్లో 40 సంవత్సరాలు వెంకీతోటి గడిచిపోయింది. చెప్పాలంటే 1983 సురేష్ ప్రొడక్షన్స్లో రామానాయుడు గారి నిర్మాతగా సంఘర్షణ అనే సినిమా చేస్తున్నాను. సంఘర్షణ సెట్స్లోకి ఒక మంచి అందంగా మెరిసిపోతూ గిరజాల జుట్టుతోటి తెల్లగా ఉండి ఒక young chalk 21-22 years guy వచ్చేస్తాడు. రైట్ రారా, ఆ వచ్చే అబ్బాయి ఎవరు? వెంకటేష్ అంటారు, రామానాయుడు గారు రెండో అబ్బాయి అంటావా అని. ఆయనండి నీ దుంప దగ్గ ఒక మాదిరిగా ఉంటాడు అన్నావు, ఎలా ఉన్నాడు రా, హీరోలో మెరిసిపోతున్నాడు రా అని. అప్పుడు నాకు లోపల గుబులు స్టార్ట్ అయింది. కొంపతీసి నాయుడు గారు ఈ అబ్బాయిని ఏమైనా హీరో చేస్తే మనకి కాంపిటీషన్ అయిపోతాడు, మళ్ళీ రామానాయుడు గారు మళ్ళీ మనకి వేషాలు ఇవ్వడు.
రాజా రా రాజా, మా అబ్బాయి వెంకటేష్ అని, వెంకీ. ఓహో అట్లాగా, ఏంటంటే అతను ఏం చేస్తుంటాడు? అదే రాజా మాస్టర్స్ కోసం చెప్పి ఈరోజే అమెరికా బయలుదేరుతున్నాడు, సో నాకు ఖాళీ లేదు కదా అని చెప్పెళ్ళటం కోసంగా సెట్స్కి వచ్చాడు. అంటే అతను సినిమాలో అబ్బే లేదు రాజా సినిమా అది లేదు, అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేద్దాం అనుకుంటున్నాడు అని. అమ్మయ్యా ఎంత హాయిగా ఉందంటే ఆయన మాట చెప్తుంటే. పంపించండి సార్, అమెరికా వెళ్ళి చదువుకోవాలి బాగా, ఈ ఇండస్ట్రీలో ఎందుకంటే మనం అంత కష్టపడి పనిచేస్తున్నాం, ఈ కష్టం మన బాబు కూడా కావాలా అస్సలు సార్. నేను చెప్తాను నాయుడు గారు, వెళ్ళిన 2 yearsకి మళ్ళీ వెనక్కి వచ్చాడు, మాస్టర్స్ అయిపోయిందని. ఏంటి అక్కడ ఉండట్లేదా అండి అని. లేదు రాజా, సినిమా మీద ఇంట్రెస్ట్ చూపించాడు, హీరో అవుదాం అనుకున్నానంట. నీరసం అయిపోయింది, మరి బాబు ఏంటని. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచి మిత్రులుగా ఉంటూ, ఒకళ్ళ బాగు మరొకరు కోరుకుంటూ, అలాగ మా ప్రయాణం సుదీర్ఘంగా సాగుతూ, ఈరోజు తన సినిమా ఏదైనా బాగుంటే కనుక నేను ఫోన్ చేసి తను మాట్లాడుతుంటాను, లేదా పర్సనల్గా వీలుంటే కలుస్తాను. అలాగే నా సినిమాలు ఏది బాగున్నా సరే, చిరు బ్రహ్మాండంగా ఉందని తను, వెంకీ నీ సినిమా అది బాగుందని, ఇట్లాగా మ్యూచువల్ అడ్మిరేషన్ ఉంటుంది మాలో. కానీ ఇంత పొగిడే వ్యక్తి ఒక సినిమాకి మాత్రం నేను ఎదురు చూడనటువంటి ఒక కామెంట్ చేశాడు. ఆ సినిమా డాడీ. డాడీ నేను చేసినప్పుడు బయట అది అబోవ్ యావరేజ్గా ఆడింది, నాకు రీజనబుల్ పేరే వచ్చింది. కానీ అతను ఏమన్నాడంటే, వెంకటేష్ ఆ సినిమా మీరు చేశారు కదా, ఇంక బాగా చేస్తాను కదా, అదే బాగా చెయ్యలేదనే చెప్తున్నాను. అదేంటి ఇంక బాగా చేశాను కదా అంటే, లేదు లేదు మీ మీద కాబట్టి అది సోసోగా ఆడింది, అదే నా మీద అయితే సూపర్ డూపర్ హిట్ అయ్యేది అనగానే అంత మొహాటం లేకుండా చెప్పడం వెనకాల అతనికి నాకున్నటువంటి అనుబంధం ఒక కారణం అయితే, నిష్పక్షపాతంగా చెప్పేటువంటి నికార్సైన మనిషి వెంకటేష్. తను చేసే ప్రయత్నంలో ఎన్ని సినిమాలు, 75 సినిమాలు, ఒక సినిమాకి ఒక సినిమాకి పొంతనలు ఉండదు. అది మీరు అమాయకంగా చేసే చంటి కానివ్వండి, ఒక గణేష్ లాంటి సినిమా అగ్రెసివ్గా సమాజంలో తప్పు జరిగితే ఓర్వలేని మనిషి కానివ్వండి, రొమాంటిక్గా బలపం పట్టుండి పాడే పాటలు కానివ్వండి, ఒకటా రెండా. మల్లేశ్వరి నా ఫేవరెట్ సినిమా, ఆ సినిమా ఎన్నిసార్లు చూస్తారో చెప్పలేను. అట్లాగా వెంకీ చేసిన ప్రతి సినిమా, ఆఖరికి థియేటర్లో చూడలేదు కానీ ఓటీటీలో చూసినటువంటి మొన్న మన సినిమా నారప్ప చాలా బాగా నచ్చింది. నారప్ప అది వెంకీ నువ్వేనాది, ఎంత డిఫరెంట్గా పోర్ట్రే చేసావు, ఎంత వ్యత్యాసంగా కనబడుతున్నావు, బిడ్డల్ని కాపాడుకునే ఇలాగా ఒక దృశ్యం ఒక రకమైనటువంటి తండ్రి పాత్ర అయితే ఇది ఇంకో రకమైన తండ్రి పాత్ర, అద్భుతంగా చేస్తున్నావు. తన కోరిక నా కోరిక ఇందాక ఎవరో వ్యక్తం చేశారు, మీరిద్దరూ కలిపి ఒక సినిమా చేస్తే బాగుంటుందని.
సరిగ్గా ఎలాగైతే వెనక్కి వచ్చున్నాడో, నేను నిన్ను ఫోర్ ఫ్రంట్లో పెడతాను చిరు, వెనకాల ఉండి నేను ఆర్డర్ కోసం ఎదురు చూస్తుంటాను, నువ్వు కమాండ్ చెయ్యి, నేను వెళ్ళి నరుక్కుంటూ వస్తాను అని చెప్పేసి తను స్టోరీ లైను కూడా చెప్పేశాడు. నిజంగా అలాంటివి మా ఇద్దరి మధ్య కనుక కుదిరితే అది బహుశా వీలైనంత త్వరలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే సురేష్ గారు ఎక్కడ లేనటువంటి టెన్షన్స్ తను పెట్టేసుకుని అన్నీ తనే పడిపోయి అటు ఆరోగ్యం ఏమైపోతుందో కూడా చూడనటువంటి వ్యక్తి. బహుశా అలాంటి అన్నయ్య ఉండబట్టనేమో ఇలాంటి తమ్ముడు ఇంత హాయిగా ఫిలాసఫీ అటు అప్పుడప్పుడు అందరిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయి మెడిటేషన్ చేసుకుంటూ వెళ్ళినా అది బహుశా కారణం సురేష్. సురేష్ అనే ఇంత బాధలు.
Thank you all of you for giving me such positive feelings. Thank you, thank you so much. And మళ్ళీ చెప్తున్నాను, చిరంజీవి గారితో ఆ సినిమా వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఆయన అక్కడ కూర్చుంటారు, నేను ఇక్కడ ఉంటాను. ఇలా పిలిస్తే ఇలా వస్తాను, అదిరిపోద్ది ఆ సినిమా, గుర్తుపెట్టుకోండి. Thank you all for coming here. మీ అభిమానం ఎప్పుడు నాకు కావాలి. Thank you so much. Thank you.
Venkatesh గారు ఒక్కసారి వైండప్ చేసే ముందు చేతికి సంబంధించిన ఒక డైలాగ్ సిమిలర్ గా వెంకటేష్ గారికి చిరంజీవి గారికి ఉంది. ఆ team just wanted to play that dialogue. ఒక్కసారి can we have the dialogue please?
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడించేస్తాను.
Venkatesh గారు చెప్పిన హ్యాండ్ డైలాగ్ ఒకసారి చూద్దాము. Let's have that dialogue please.
Any centre, single hand, Ganesh.
చేయి చూడు ఎంత రఫ్గా ఉంది, రఫ్ ఆడేస్తా.
Single hand Ganesh any centre challenge. అందరికీ నమస్కారం. మా వెంకీ అభిమానులకు, మా సినీ కుటుంబం యావన్ మందికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి మిత్రులకు, ఆత్మీయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కొన్ని ఫంక్షన్స్కి మనం వెళ్ళటం మూలంగా అవతల వాళ్ళకి ఆనందం లభిస్తుంది, కానీ కొన్ని కొన్ని ఫంక్షన్స్కి మనం వెళ్ళటం మూలంగా మనం పొందే మానసిక ఆనందం అంతా ఇంత కాదు. ఈ క్షణం నేను మా వెంకీ 75th ఈవెంట్కి రావడం అనేది నాకు మనస్ఫూర్తిగా ఎంతో ఆనందంతో వచ్చాను. అంత ఆనందం, సంతోషం నేను ఈ రోజున అనుభవిస్తున్నాను. చాలా thanks. నన్ను ఆహ్వానించినటువంటి రాణా, అలాగే ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ శైలేష్, వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వెంకీ గురించి ఏం మాట్లాడాలి, మాది సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. దాదాపుగా నా 45 ఏళ్ల కెరీర్లో 40 సంవత్సరాలు వెంకీతోటి గడిచిపోయింది. చెప్పాలంటే 1983 సురేష్ ప్రొడక్షన్స్లో రామానాయుడు గారి నిర్మాతగా సంఘర్షణ అనే సినిమా చేస్తున్నాను. సంఘర్షణ సెట్స్లోకి ఒక మంచి అందంగా మెరిసిపోతూ గిరజాల జుట్టుతోటి తెల్లగా ఉండి ఒక యంగ్ చాక్ 21-22 ఇయర్స్ గాయ వచ్చేస్తాడు. రైట్ రారా, ఆ వచ్చే అబ్బాయి ఎవరు? వెంకటేష్ అంటారు, రామానాయుడు గారు రెండో అబ్బాయి అంటావా అని. ఆయనండి నీ దుంప దగ్గ ఒక మాదిరిగా ఉంటాడు అన్నావు, ఎలా ఉన్నాడు రా, హీరోలో మెరిసిపోతున్నాడు రా అని. అప్పుడు నాకు లోపల గుబులు స్టార్ట్ అయింది. కొంపతీసి నాయుడు గారు ఈ అబ్బాయిని ఏమైనా హీరో చేస్తే మనకి కాంపిటీషన్ అయిపోతాడు, మళ్ళీ రామానాయుడు గారు మళ్ళీ మనకి వేషాలు ఇవ్వడు. రాజా రా రాజా, మా అబ్బాయి వెంకటేష్ అని, వెంకీ. ఓహో అట్లాగా, ఏంటంటే అతను ఏం చేస్తుంటాడు? అదే రాజా మాస్టర్స్ కోసం చెప్పి ఈరోజే అమెరికా బయలుదేరుతున్నాడు, సో నాకు ఖాళీ లేదు కదా అని చెప్పెళ్ళటం కోసంగా సెట్స్కి వచ్చాడు. అంటే అతను సినిమాలో అబ్బే లేదు రాజా సినిమా అది లేదు, అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేద్దాం అనుకుంటున్నాడు అని. అమ్మయ్యా ఎంత హాయిగా ఉందంటే ఆయన మాట చెప్తుంటే. పంపించండి సార్, అమెరికా వెళ్ళి చదువుకోవాలి బాగా, ఈ ఇండస్ట్రీలో ఎందుకండి మనం అంత కష్టపడి పనిచేస్తున్నాం, ఈ కష్టం మన బాబు కూడా కావాలా అస్సలు సార్. నేను చెప్తాను నాయుడు గారు వెళ్ళిన 2 ఇయర్స్కి మళ్ళీ వెనక్కి వచ్చాడు, మాస్టర్స్ అయిపోయిందని. ఏంటి అక్కడ ఉండట్లేదా అండి అని. లేదు రాజా సినిమా మీద ఇంట్రెస్ట్ చూపించాడు, హీరో అవుదాం అనుకున్నానంట. నీరసం అయిపోయింది, మరి బాబు ఏంటని. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మంచి మిత్రులుగా ఉంటూ ఒకళ్ళ బాగు మరొకరు కోరుకుంటూ అలాగ మా ప్రయాణం సుదీర్ఘంగా సాగుతూ ఈరోజు తన సినిమా ఏదైనా బాగుంటే కనుక నేను ఫోన్ చేసి తను మాట్లాడుతుంటాను, లేదా పర్సనల్గా వీలుంటే కలుస్తాను. అలాగే నా సినిమాలు ఏది బాగున్నా సరే చిరు బ్రహ్మాండంగా ఉందని తను, వెంకీ నీ సినిమా అది బాగుందని, ఇట్లాగా మ్యూచువల్ అడ్మిరేషన్ ఉంటుంది మాలో. కానీ ఇంత పొగిడే వ్యక్తి ఒక సినిమాకి మాత్రం నేను ఎదురు చూడనటువంటి ఒక కామెంట్ చేశాడు. ఆ సినిమా డాడీ. డాడీ నేను చేసినప్పుడు బయట అది అబోవ్ యావరేజ్గా ఆడింది, నాకు రీజనబుల్ పేరే వచ్చింది. కానీ అతను ఏమన్నాడంటే, వెంకటేష్ ఆ సినిమా మీరు చేశారు కదా, ఇంక బాగా చేస్తాను కదా, అదే బాగా చెయ్యలేదనే చెప్తున్నాను. అదేంటి ఇంక బాగా చేశాను కదా అంటే, లేదు లేదు మీ మీద కాబట్టి అది సోసోగా ఆడింది, అదే నా మీద అయితే సూపర్ డూపర్ హిట్ అయ్యేది అనగానే అంత మొహమాటం లేకుండా చెప్పడం వెనకాల అతనికి నాకున్నటువంటి ఆ అనుబంధం ఒక కారణం అయితే, నిష్పక్షపాతంగా చెప్పేటువంటి నిఖార్సైన మనిషి వెంకటేష్. తను చేసే ప్రయత్నంలో ఎన్ని సినిమాలు, 75 సినిమాలు, ఒక సినిమా.